Hello my dear friends, law of attraction ద్వారా మనం ఎలాంటి మాటలైతే వినాలనుకుంటున్నామో ఇతరుల నుంచి, వాళ్ళు ఆ విధమైన మాటలు మాట్లాడేటట్టు మనం చేసుకోవచ్చా? మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తాం, కన్విన్స్ చేస్తాం, చాలా రకాల పద్ధతులు ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ మనం ఏదైతే వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అది రాదు. బట్ ఈ మెథడ్స్ ఉపయోగించి వాళ్ళ దగ్గర నుంచి ఆ రకమైన ప్రవర్తనని కానీ ఆ రకమైన మాటల్ని కానీ మనము పొందవచ్చా అంటే డెఫినెట్లీ. దీన్ని లా ఆఫ్ అట్రాక్షన్లో whisper technique అని ఒకటి ఉంది. నేను ఆ whisper టెక్నిక్తో పాటు Ho'oponopono ఇంకొకటి కూడా యాడ్ చేసి చెప్తాను. చాలా పవర్ఫుల్ టెక్నిక్. మీరు ఇతరుల నుంచి ఏదైతే కావాలనుకుంటున్నారో, ఎలాంటి మాటలు వినాలనుకుంటున్నారో, ఎలాంటి కన్సెంట్ వాళ్ళే మీ దగ్గరికి వచ్చి ఓకే అనే విధంగా మనం చేసుకోవచ్చు. సో దానికి కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి. అంటే ప్రీ రిక్వైర్మెంట్స్ అంటే వెరీ సింపుల్. ఫస్ట్ ఈ ప్రాక్టీస్ చేయాలి. ముందు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని చాలా డీప్గా అర్థం చేసుకోవాలి. పై పైన సర్ఫేస్ లెవెల్లో అర్థం చేసుకుని ఏదో ఏదో పై పైన ఊహించేసుకుంటే వర్కౌట్ కాదు, తొందరపడద్దు. సో ఇప్పుడు ఆ whisper technique నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత దీనికి Ho'oponopono యాడ్ చేద్దాం. తర్వాత ఇంకొక కాన్సెప్ట్ కూడా ఉంటుంటుంది, అంటే అల్టిమేట్ కాన్సెప్ట్ అన్నట్టు, అది హయ్యర్ లెవెల్ కాన్సెప్ట్. ఈ 2-3 కాన్సెప్ట్ని కలిపి ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఇది ఒక ప్రాక్టీస్ లాగా చేయాలి. ఒక కంఫర్టబుల్ ప్లేస్లో కూర్చోవాలి. కూర్చొని ముందు మైండ్ని కామ్ చేసే డైరెక్ట్గా విజువలైజేషన్ చేయొద్దు. మీ మనసుని ప్రశాంతపరిచేటువంటి కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, మెడిటేషన్స్ ఉంటాయి. నేను ఇంతకు ముందు అంటే చెప్పాను, గుర్తులేదు కానీ సరే, కొన్ని మెడిటేషన్ విమ్ హాఫ్ టెక్నిక్ అని ఒకటి, బ్రీతింగ్ టెక్నిక్ అంటారు దాన్ని. అండ్ తర్వాత లేదంటే ఊరికే ఒక 5-10 మినిట్స్ కామ్గా కూర్చోండి, రిలాక్స్డ్గా కూర్చోండి, ఒక 100 to 1 count చేయండి. ముందు మనసుని పూర్తి పూర్తి ప్రశాంతమైన స్థితిలో ఉంచాలి. మనసు ఎంత ప్రశాంతమైన స్థితిలో ఉంచితే మన ఆలోచనకి అంత శక్తి పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక పోలీస్ స్టేషన్లో ఒక కానిస్టేబుల్ చెప్పేది ఎక్కువగా వింటారా, సిఐ చెప్పేది ఎక్కువగా వింటారా? ఎందుకంటే సిఐ చెప్పేది ఎక్కువగా వింటారు, ఎందుకంటే కానిస్టేబుల్కి పవర్ తక్కువగా. అదే మాట సిఐ చెప్తే చాలా ఎక్కువగా ఇంపాక్ట్ ఉంటుంది. అలాగే గందరగోళంతో ఉన్న మనసుతో మనం ఏదైనా విష్ చేసినా కోరుకున్నా సరే యూనివర్స్ పెద్దగా రెస్పాండ్ కాదన్నట్టు. ఎప్పుడైతే ఎంత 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 ఎక్కువగా ప్రశాంతమైనటువంటి మనసుతో, పూర్తి నిశ్చలమైనటువంటి తేలికైనటువంటి మనసుతో మనము కోరికని కోరుతామో అది మేనిఫెస్ట్ కావడానికి చాలా ఎక్కువగా ఛాన్సెస్ ఉంటా ఉంటాయి.
సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనసును వీలైనంత ఎక్కువగా ప్రశాంతపరచుకోవడం. దానికి చాలా రకాల మెథడ్స్ ఉన్నాయి. నేను కొన్ని అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, but I will do that. But ఆ లోపు మీకు తెలిసిన పద్ధతిని ప్రాక్టీస్ చేయండి. అంటే నెంబర్ కౌంట్ చేయండి. నేను ఒకవేళ మనసు ఒప్పుకోదు కొన్ని సందర్భాల్లో, ఇది జరుగుతుందా, నా కోసం యూనివర్స్ ఇంత పని చేసి పెడుతుందా, వాళ్ళు ఒప్పుకుంటారా దీన్ని, వాళ్ళు దీన్ని అంగీకరిస్తారా, వాళ్ళు చాలా మొండిగా ఉన్నారు కదా. ఎలాంటి మొండి వాళ్ళనైనా సరే బెండ్ చేసే కెపాసిటీ యూనివర్స్కి ఉంది. మీరు దాంతో ప్రాపర్గా కనెక్ట్ అయితే మధ్యలో మీరేం చేయాల్సిన అవసరం లేదు. మీరు సరిగ్గా కనుక Ho'oponopono dr.hee len కి సంబంధించినటువంటి స్టోరీ మీరు ఇప్పటికే విని ఉంటే మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది. ఎంతో మంది క్రిమినల్ ఇన్సేన్ పేషెంట్స్ ని అతను కేవలం 4 మ్యాజికల్ స్టేట్మెంట్స్ యూజ్ చేసి వాళ్ళలో మార్పు తీసుకురాగలిగాడు. ఇది పెద్ద విషయమే కాదు. బట్ మీరు ఎంత పీస్ఫుల్గా హై వైబ్రేషన్లో ఉంటారు అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇది ఫస్ట్ పాయింట్. సో పూర్తి నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉండడం ఒక పాయింట్. దానికోసం కొన్ని రకాల ప్రాక్టీసెస్ మీకు నచ్చిన విధంగా చేస్తూ ఉండండి. ఇప్పుడు సెకండ్ పాయింట్ ఏంటంటే, ప్రశాంతంగా ఉన్న తర్వాత కళ్ళు మూసుకొని మీరు ఏ వ్యక్తి నుంచి ఎలాంటి మాటలు వినాలని అనుకుంటున్నారో ముందు ఆ వ్యక్తిని మనసులోకి తలుచుకోండి. ఆ వ్యక్తిని తలుచుకోండి. ఆ వ్యక్తుల్ని తలుచుకున్నప్పుడు మీ మనసులో కలుగుతున్న ఫీలింగ్ని అబ్జర్వ్ చేయండి. మీరు ఆ ఫీలింగ్ని అబ్జర్వ్ చేయండి. ఎవరైతే మీరు ఏ వ్యక్తి నుంచి అయితే మాటలు, అది ఎలాంటి మాటలు అనే విషయాన్ని తర్వాత మాట్లాడదాం. ఆ వ్యక్తి మీద మీకున్న ఫీలింగ్ని చూడండి. ఏ మాత్రమైనా సరే కొంచెం నెగిటివ్ ఫీలింగ్ ఉన్నా సరే ఇప్పుడు దాన్ని తీసేయాలి. ఫస్ట్ మీరు ప్రశాంతంగా ఉండాలి. మీరు ఏ వ్యక్తి నుంచి, అది మీ బాస్ నుంచా, మీ పేరెంట్స్ నుంచా, లేకపోతే మీ వైఫ్ నుంచా, హస్బెండ్ నుంచా, గర్ల్ ఫ్రెండ్ నుంచా, లేకపోతే మరో ఫ్రెండ్ నుంచా, ఎవరైనా సరే ఆ వ్యక్తిని, ఆ ఒక్క వ్యక్తిని లేదా ఇద్దరు వ్యక్తుల్ని మనసులో తలుచుకొని వాళ్ళ మీద మీకున్న ఫీలింగ్ ఎలాగా ఉంది, కోపం ఉందా, ఫ్రస్ట్రేషన్ ఉందా, ఇరిటేషన్ ఉందా, వాళ్ళని చూస్తుంటే హ్యాపీగా అనిపిస్తుందా, జాయ్ఫుల్గా అనిపిస్తుందా, వాళ్ళ పనులు కంప్లీట్గా హై పాజిటివ్ ఫీలింగ్ ఉండాలి వాళ్ళ మీద. సో ఒకవేళ వాళ్ళ మీద ఏమన్నా నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయనుకోండి, ఈ 4 మ్యాజికల్ స్టేట్మెంట్స్ ద్వారా ఫస్ట్ ఆ నెగిటివ్ ఫీలింగ్ ని క్లియర్ చేయాలి. ఎలా అంటే ఆ వ్యక్తిని మనసులో తలుచుకుంటూ I'm really very sorry my dear friend, లేదంటే అక్కడ వ్యక్తి ఎవరైనా సరే I'm really very sorry మీ మీద కోపం తెచ్చుకున్నందుకు, I'm really very sorry మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకున్నందుకు, నేను చెప్పింది ఒప్పుకోమని ఇబ్బంది పెడుతున్నందుకు I'm extremely sorry, I'm really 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 sorry, please forgive me, నన్ను క్షమించు, thank you so much for accepting my proposal, I'm really very sorry, thank you so much, మీరు నా ప్రపోజల్ని యాక్సెప్ట్ చేస్తున్నందుకు thank you so much and thank you so much. ఈ thank you చెప్తున్నప్పుడు వాళ్ళ ద్వారా ఇంతకుముందు మీరు పొందినటువంటి మంచి అనుభూతుల్ని, మంచి ఆనందాన్ని, మంచి బెనిఫిట్ని ఊహించుకుంటూ thanks చెప్పండి. Okay, next I love you. మీరు ఎట్లున్నా సరే I love you so much, you are perfect, you are perfect అని. ఇలా ఈ సెకండ్ స్టెప్ ఫస్ట్ మీరు ప్రశాంతంగా ఉండడం. సెకండ్ స్టెప్ ఏంటంటే Ho'oponopono ద్వారా, అంటే ఈ 4 స్టేట్మెంట్స్ ద్వారా వాళ్ళ మీద ఉన్న నెగిటివ్ ఫీలింగ్ ని క్లియర్ చేయాలి. ఓకే, సో ఇప్పుడు థర్డ్ స్టెప్ ఏంటంటే, థర్డ్ స్టెప్ అన్నింటినీ నడిపిస్తున్నటువంటి ఒక అనంతమైనటువంటి అద్భుతమైనటువంటి శక్తిని మీరు ఎక్స్పీరియన్స్ కండి, ఊహించండి. ఇప్పుడు చూడండి, అందరినీ నడిపిస్తున్నటువంటి ఒక శక్తి ఉంది. ఆ శక్తికి ఏదైనా సాధ్యమే. అది మీరు దేవుడు అనుకుంటారు, ఒకవేళ దేవుడిని నమ్మితే దేవుడు అనుకోండి, యూనివర్స్ అనుకోండి, లోపల ఉన్న ఒక హయ్యర్ పవర్ అనుకోండి. ఓకే, అన్నింటినీ నడిపిస్తున్నటువంటి ఒక శక్తి ఉంది, దానితోని ఏదైనా సాధ్యమే. సో దీని గురించి ఒకటి రెండు విషయాలు చెప్తే మీకు స్పష్టంగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. మనమందరికీ ఇది మహాభారతంలో దుశ్శాసనుడు చీర లాగుతూ ఉంటాడు. ఎవరిది? ద్రౌపది. ఆమె తన ప్రయత్నాలు విపరీతంగా చేస్తుంది. చేసి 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 నా వల్ల కాదని వదిలేస్తుంది. వదిలేసి చేతులు తీసి హే కృష్ణ అని ఆ శక్తి మీద, అంటే తనని కాపాడు, తన ప్రయత్నాలన్నీ చేసింది, ఇక తన వల్ల కాలేదు. సో ఇప్పుడు కూడా మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి ఆ రకమైన మాటలు మాట్లాడడం కోసం. కాబట్టి సో మీరు ఇప్పుడు వదిలేయాలి, ఇక మీ వల్ల కాదు. మీ యొక్క నిస్సహాయతను, మీ యొక్క చేతగానితనం, దీన్ని తప్పుగా అర్థం చేసుకోకండి. అవును, మనకు చేత కావట్లేదు, మన వల్ల అయితలేదని కదా. బట్ అన్నింటినీ నడిపిస్తున్నటువంటి ఎప్పుడైతే మన చేతగానితనాన్ని, నిస్సహాయతను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటామో అప్పుడు యూనివర్స్ మన కోసం పనిచేయడం మొదలు పెడుతుంది. ఎందుకంటే ద్రౌపది చీర, దుశ్శాసనుడు చీర లాగుతున్నప్పుడు ట్రై చేసింది కాపాడుకోవడానికి, తన వల్ల కాలేదు, వదిలిపెట్టింది. కృష్ణ అని దేవుణ్ణి ప్రార్థించింది, కృష్ణుడు వచ్చి చీరలు పంపించాడు. అదే సమయంలో అర్జునుడు కూడా యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉండేవాడు, బట్ తన వల్ల కాలేదు. ఆ బాణము ఏమంటారు వాటిని, అవి కింద పడిపోయినాయి, చెమటలు పట్టినాయి, తన వల్ల కాలేదు. కృష్ణ నువ్వే నువ్వే దిక్కు నాకు, నువ్వే దిక్కు, నువ్వే దిక్కు నాకు అని. సో ఇప్పుడు ఈ మూడో పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్. మన వల్ల అయితలేదు, ఆ వ్యక్తులను ఒప్పించడం అనేది మన వల్ల కావట్లేదు. బట్ అన్నిటినీ నడిపిస్తున్నటువంటి ఒక శక్తి, అది కృష్ణుడు కావచ్చు. అండ్ బైబిల్లో కూడా ఒక మాట ఉంటుందండి, the things which are not possible with man possible with God. మనిషితో సాధ్యం కానిది దేవునితోని సాధ్యమవుతుంది. సో ఇప్పుడు మనకు పోలీస్ స్టేషన్కి వెళ్తున్నప్పుడు ఎస్ఐతో కాని పనిని మినిస్టర్తోనో లేకపోతే ఇంకా హయ్యర్ అఫీషియల్తోనో మనం పని అయ్యేటట్టు చేసుకుంటాం కదా. మనము మన శరీరంతో, మన మనసుతో మన ప్రయత్నాలు చేసినాం, మనకు తెలిసినంతలో ప్రయత్నాలు చేసినాం, మన వల్ల అయితలేదు. సో ఇప్పుడు మనం ఏంటంటే మనకంటూ ఒక హయ్యర్ పవర్ ఉంది, మనల్ని నడిపిస్తూ మనందరినీ నడిపిస్తున్నటువంటి ఒక శక్తి. అది యూనివర్స్ అనండి, కృష్ణుడు అనండి, జీసస్ అనండి. మనిషితో సాధ్యం కానిది దేవునితో సాధ్యమవుతుంది. సో ఇప్పుడు అది దేవుడు అంటారా, ఒక శక్తి అంటారా? ఇప్పుడు ఆ శక్తిని తలుచుకోండి, ఇలా ఇలా వేడుకోండి. ఇక్కడ కూడా Ho'oponopono ట్రై చేయొచ్చు. లేదంటే ఇలా, my dear God, ఇది నీతోనే సాధ్యమవుతుంది, నా వల్ల కావట్లేదు, బట్ నేను దీన్ని కోరుకుంటున్నాను, అండ్ ఇది నీతోనే సాధ్యమవుతుంది, నువ్వే దీన్ని సాధ్యం, అన్నిటినీ సాధ్యం చేసేది నువ్వే అని రెండు చేతులు జోడించి దీన్ని ప్రేయర్ అనండి, Ho'oponopono ప్రేయర్ అనండి, ఏదైనా సరే. అంటే మీకు తోచిన విధంగా ఆ హయ్యర్ పవర్కి సరెండర్ కావాలి. ఇది నీతోనే సాధ్యమవుతుంది, నీతోనే. అంటే ఈ పనిని మన వల్ల కావట్లేదు కాబట్టి ఆ హయ్యర్ పవర్కి సరెండర్ చేసేస్తాం. ఓకే, ఎందుకంటే మూడోది అంటే ఇది మూడో స్టెప్. సరెండర్ చేసిన తర్వాత నాలుగో స్టెప్ ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఏం మాట్లాడాలని అనుకుంటున్నారో దాన్ని ఊహించండి. ఇక ఫస్ట్ మూడు స్టెప్స్ ఏంటంటే, ఫస్ట్ మీ మనసు ప్రశాంతంగా ఉండడం, సెకండ్ ఏంటంటే వాళ్ళ మీద మీకు నెగిటివ్ ఫీలింగ్ లేకుండా క్లియర్ చేసుకోవడం, అండ్ హయ్యర్ పవర్కి మీ యొక్క మీరు అనుకున్న దాన్ని సరెండర్ చేయడం. దీనివల్ల ఏంటంటే ఫస్ట్ మీకు ఎనర్జీ వస్తుంది, మీరు హయ్యర్ కాన్షియస్లోకి వెళ్తారు. ఇది ఎలాంటిదంటే మనం పోలీస్ స్టేషన్కి వెళ్తున్నప్పుడు ఒంటరిగా కాకుండా మనం మినిస్టర్ పక్కన ఉండి ఫోన్ చేపిస్తే ఎట్లా ఉంటుంది, అక్కడ ఆటోమేటిక్గా పని జరగడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కూడా మనం హయ్యర్ పవర్ని పక్కన పెట్టుకున్నాం, హయ్యర్ పవర్ని మనము గుర్తు చేసుకున్నాం, గుర్తు చేసుకున్న దాంతో అన్ని సాధ్యమైతే అని ఒక భావనతో ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఫోర్త్ పాయింట్ ఏంటంటే అప్పుడు విజువలైజ్ చేయాలి. ఇప్పుడు మీకేం కావాలి, ఇది సాధ్యమవుతుంది. ఎవరితో సాధ్యమవుతుంది? ఇప్పుడు మనం విజువలైజ్ చేసేది మనతోని కాదు, ఆ హయ్యర్ పవర్తో సాధ్యమవుతుంది. బైబిల్లో కానీ భగవద్గీతలో కానీ ఒక మాట ఉంటుందండి, యద్భావం, మీరు ఎట్లా భావిస్తే అట్లా అవుతుంది, మీరు ఏమనుకున్నా అది జరుగుతుంది. అండ్ మీరు ప్రార్థన చేసేటప్పుడు మీరు ప్రార్థన చేస్తున్న అన్నీ కూడా మీ సొంతమని నమ్మితే అది మీకు సొంతం అవుతుంది అని. ఇదే లా ఆఫ్ అట్రాక్షన్లో సెకండ్ స్టెప్ బిలీఫ్. సో ఇప్పుడు ఫోర్త్ స్టెప్ విజువలైజ్ చేయండి. అంటే కళ్ళు మూసుకొని ఆ వ్యక్తి మీ దగ్గరకు వచ్చి ఆ వ్యక్తిని చూడండి. మీరు ఆ వ్యక్తి పక్క పక్కన కూర్చున్నారు. తర్వాత ఆ వ్యక్తి మొహం గుర్తు చేసుకోండి, ఆ కదలికలు. ఆ వ్యక్తి మీ దగ్గరకు వచ్చి మీరు ఎలాంటి మాటలు వినాలనుకుంటున్నారో అలాంటి మాటలే మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు ఆ నోరు తెరిచి వాళ్ళు మాట్లాడుతున్నారు, అవి మీ చెవులారా వింటున్నారు. ఆ మాట వింటున్నందుకు మీ మనసు ఆనందంతో ఉప్పొంగిపోతుంది. ఇప్పుడు ఇది జరుగుతుంది, this is happening, it's done, ఇది జరిగింది. My dear God or universe or higher power, ఇది నీతోనే సాధ్యమైంది. Thank you so much for making it. దీన్ని సాధ్యం చేసినందుకు thank you so much, thank you so much, I love you. ఆ వ్యక్తిని కూడా thank you so much for understanding, thank you so much. మీరు ఆ వ్యక్తి, మీరు ఎలాంటి మాటలు వినాలనుకుంటున్నారో ఆ వ్యక్తి వచ్చి మీతోనే ఆ మాట మాట్లాడినట్టుగా దీన్ని ఒక 5 మినిట్స్ పాటు విజువలైజ్ చేయండి. ఇది విజువలైజ్ చేస్తూ అది అయిపోయింది అని ఒక భావన అయిపోయింది ఇంకా. ఓకే, సో ముఖ్యంగా నైట్ పడుకునే ముందు చేయండి. నేను ఇక్కడ ఒక సీక్రెట్ చెప్తున్నాను. బేసికల్గా నా మ్యారేజ్ జరిగి అప్పటికి నాకు మ్యారేజ్ జరిగే టైం కల్లా నేను సీక్రెట్ బుక్ చదివాను, కానీ ఏమనుకుంటే జరుగుతుందని తెలుసు, కానీ చాలా డెప్త్ నాలెడ్జ్ లేకపోవడం. నేను ఏ అమ్మాయిని అయితే ప్రేమించానో ఆ అమ్మాయికి ఇది చెప్పాను, నువ్వు ఒక నోట్బుక్ పెన్ను తీసుకొని మన ఇద్దరికి మ్యారేజ్ అయిపోతున్నట్టు రాయి, నువ్వు మా ఇంట్లో అడుగు పెడుతున్నట్టు ఊహించుకో అనగానే తన నోట్బుక్ తీసుకొని పెన్ను పేపర్ తీసుకొని పేజీలు పేజీలు రాసేది. ఇప్పుడు తన నా wife. Because I did this and మా ఫ్యామిలీస్ ఫస్ట్ జనరల్గా it's very hard to accept. మా డాడీ మమ్మీ యాక్సెప్ట్ చేయడం కొంచెం కష్టమైంది, బట్ తర్వాత చాలా సింపుల్గా అంటే అది జరిగిపోయింది, it happen. So ఈ ఫోర్త్, ముఖ్యంగా ఫోర్త్, ఇది నైట్ పడుకునే ముందు ఒకసారి అండ్ మార్నింగ్ ఒకసారి చేయండి. నెక్స్ట్ మిగతా డే మొత్తం టైంలో మైండ్ అంతా ఇదంతా జరుగుతుందా లేదన్న డౌట్ వచ్చింది అనుకోండి, ఆ భయం వచ్చింది అనుకోండి, భయాన్ని రానివ్వండి, దాన్ని కంట్రోల్ చేయొద్దు. ఈ భయం కూడా మీకు హెల్ప్ చేస్తుంది అని ఒక భావనతో ఉండండి. I'm sorry, ఈ భయాన్ని నేను ఇంత ఒక వీడియో చేశాను, వీలైతే ఆ భయం టెన్షన్ వచ్చి కంగారు అవుతుంటే ఆ వీడియో చూడండి. భయపడండి, మీరు అనుకున్న దాన్ని అట్రాక్ట్ చేసుకోండి అని ఒక వీడియో కూడా చేశాను, వీలైతే అది చూడండి. సో ఇది మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి ప్రాక్టీస్ చేసిన తర్వాత డే మొత్తంలో thank you universe, thank you God, ఇది నీతో సాధ్యమవుతుంది, నువ్వు దీన్ని సాధ్యం చేస్తున్నావు. ఆ వ్యక్తిని తలుచుకుంటూ yes thank you so much, మీరు దీనికి ఒప్పుకున్నందుకు thank you so much, I love you so much అని రోజు మొత్తంలో ఆల్రెడీ ఒప్పుకుంటే ఏ రకంగా మనసులో ఫీల్ అవుతామో ఇలాంటి మాటల్నే ఊహిస్తూ మీరు మిగతా పనులు సరిగ్గా హాయిగా మీ పనులు చేసుకుంటూ ఉండండి. ఇలా ఒక 2-3 వారాల పాటు రెగ్యులర్గా చేస్తూ ఉండండి, తొందరపడకండి. And that higher power will take care. ఒక్కసారి అక్కడ పని అప్ప చెప్పిన తర్వాత మీరు రిలాక్స్ కండి, అది అయిపోతుంది. ఓకే, అన్ని మీరు కోరుకున్న విధంగా జరుగుతాయి. మీ జీవితంలో జరుగుతున్న ప్రతిదాన్ని తెలుసో తెలియక మీరే సృష్టించుకుంటున్నారు. సో ఈ 5 స్టెప్స్, ఫస్ట్ మీరు ప్రశాంతంగా ఉండడం, ఎదుటి వ్యక్తి మీద ఎలాంటి ఫీలింగ్ ఉన్నా దాన్ని క్లియర్ చేయడం, అండ్ మీ గోల్ని హయ్యర్ పవర్తో సాధ్యమవుతుందని సరెండర్ చేయడం, అండ్ విజువలైజ్ చేయడం, డే మొత్తంలో కూడా అది అయిపోయినట్టుగా ఊహించుకుంటూ కృతజ్ఞత చెప్తూ ఫీల్ అవ్వడం.
ఇవి ట్రై చేయండి and definitely you will get a super results. మీరు కోరుకున్న విధంగా అన్నీ జరుగుతాయి, మీకు అనుకూలంగా జరుగుతాయి. Have a great day. Bye.